నేను ఒకసారి ఈ టైపు కర్రీని కర్రీ పాయింట్ నుండి తెచ్చుకొని తిన్నాను. పుల్ల పుల్లగా ఉంది, కానీ దానికి కొంచెం ట్విస్ట్ యాడ్ చేసి కొన్ని మసాలాలు యాడ్ చేసి దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకొచ్చాను. ఇది ఆల్రెడీ చేసి సక్సెస్ఫుల్ అయిపోయిన రెసిపీ. మరి మీకు చూపించకుండా ఎలా ఉంటాను, రండి చూసేద్దాం. ఇలాంటి వంకాయల్ని కేజీ తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా కట్ చేసి దీంట్లో సాల్ట్ చల్లేసుకొని పెట్టుకోండి. vankaya యొక్క మొదలు ఇంటాక్ట్లో ఉండేలాగా జాగ్రత్త పడండి, విడిపోకుండా ఉండడానికి. ఇప్పుడు సాల్ట్ అప్లై చేసుకున్న వంకాయల్ని ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోండి. అయితే వంకాయల్ని హాఫ్ కుక్ అయ్యే వరకే ఫ్రై చేసుకోవాలి. సేమ్ అదే కడాయిలోకి హోల్ గరం మసాలా వేసి వేగాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను వేసి వేయించుకోండి. ఆనియన్స్ వేగాక అల్లం వెల్లుల్లి వేసి వేయించుకోండి. ఇది వేగాక 1 టీ స్పూన్ పసుపు, 2.5 టేబుల్ స్పూన్స్ కారము, 1.5 టేబుల్ స్పూన్స్ ధనియాలు జీలకర్ర పొడి వేసి వేయించుకోండి. 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకున్నాను. అలాగే దీంట్లో ఒక టమాటోని కట్ చేసి ఇది మొత్తం పిసికేసి ఆ ప్యూరీని దీంట్లో వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు నీళ్లు పోసుకోవాలి. ఇది నేను 1 కేజీకి అన్ని కొలతలు చెప్తున్నాను. ఈ పులుసుకు సరిపడ్డ సాల్ట్ని వేసేసుకోవాలి ఇప్పుడే. ఇది మరుగుతూ ఉండగా 1 టేబుల్ స్పూన్ కర్రీ పౌడర్ని వేసుకోండి. ఇది ఆల్రెడీ నా ఛానల్లో ఉంది చూడండి. వేయించుకొని పొడి చేసి పెట్టుకున్న హాఫ్ కప్పు పల్లీల పౌడర్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ కసూరి మేతిని ఇలా పౌడర్ చేసుకొని వేసేయండి. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి కలిపి మరగనివ్వండి. ఇది మరిగేటప్పుడు హ్యాండ్ ఫుల్ ఆఫ్ కరివేపాకును కూడా వేసుకొని మరగనివ్వండి. సాల్ట్ అంతా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వేయించుకున్న వంకాయలు వేసి కలిపేసుకొని మంచిగా మరగనివ్వండి. కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి, పులుసులాగా కావాలా కొంచెం గట్టిగా కావాలా అన్నది ఒకసారి. చివరిగా కొత్తిమీర వేసుకోండి. అంతేనండి. ఈ కన్సిస్టెన్సీ చల్లారాక కొంచెం చిక్కబడుతుంది. ఇది వైట్ రైస్లోకే కమ్మగా ఉంటుంది. అయితే బగారా రైస్లోకి అయితే ఇంకా సూపర్ అదుర్సు. ట్రై చేయండి.